ప్రార్థించండి పాల్గొనండి ఆశీర్వదించబడండి న్యూ జెరూషలేము మినిస్ట్రీస్ నిర్వహించు ఉజ్జీవ సువార్త స్వస్థత సభలు ఉజ్జీవ సువార్త స్వస్థత సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో అనగా బుధ గురు శుక్రవారములలో సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్థలం న్యూ జెరూషలేం చర్చ్ ప్రాంగణం పోనూరు ముఖ్య ప్రసంగికులు బ్రదర్ పాల్ పృథ్వీ గారు కల్వరీ మార్గం మినిస్ట్రీస్ విజయవాడ మీరు సమస్యలతో బాధపడుతున్నారా వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారా అపవాది చీకటి చేతబడి శక్తులతో వేధించబడుతున్నారా గర్భఫలం లేక బాధపడుతున్నారా అయితే దైవజనులు ప్రవక్త పాల్ పృథ్వీ గారు మిమ్మల్ని బలపరిచి వాక్యం అందించి మీ కొరకు ప్రార్థించదరు మ్యాన్ ఆఫ్ గాడ్ బ్రదర్ బి సునీల్ దత్ గారు దేవుని కృపావరముల చేత బహుబలముగా వాడబడుచున్న దైవజనులు నిసి ప్రాఫిటెక్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు కమలాపురం కడప సువార్త గాయకులు బ్రదర్ సూర్యప్రకాష్ గారు హైదరాబాద్ సిస్టర్ టెలిగత్ గారు కన్వీనర్ మరియు ప్రేమతో ఆహ్వానించువారు పి జోసెఫ్ గారు గారు న్యూ మినిస్ట్రీస్ నిర్వహించే వ్యవస్థాపకులు మరియు సంఘ ఈ సఫలము మా యూట్యూబ్ నందు వీక్షించగలరు మా యూట్యూబ్ ఛానల్ న్యూ జెరుసలేం మినిస్ట్రీస్ అఫీషియల్